Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. కొలత బ్లౌజు ఏ సైజ్ అయినా సరే పర్ఫెక్ట్గా ఆ కొలత బ్లౌజ్ లాగానే మనము బ్లౌజ్ కటింగ్ చేయాలనుకుంటే ముందుగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా పేపర్ కట్ చేయడం నేర్చుకోండి. ఎందుకంటే ముందే క్లాత్ కట్ చేసామంటే క్లాత్ కొంచెం పాడైనా మనం ఏం చేయలేము. ఒకసారి ఇలా పేపర్ కట్ చేసుకున్నామంటే ఈ పేపర్ని తీసుకెళ్ళి మనం ఏదైతే కట్ చేసుకోవాలనుకున్న బ్లౌజ్ పైన పెట్టేసుకొని కట్ చేసామంటే మనకు పేపర్ తప్పులు పోతే మళ్ళీ ఇంకో పేపర్ కట్ చేసుకోవచ్చు. కానీ ఒక్కసారి బ్లౌజ్ పీస్ తప్పు పోయిందంటే మనం ఏం చేయలేమన్నమాట. సో అందుకే ఒకసారి నేను చెప్పినట్టు ఇలా కొలత బ్లౌజ్ తోటి పేపర్ని కట్ చేసుకొని చూడండి. మీకు మీ దగ్గరున్న కొలత బ్లౌజ్ ఏ సైజ్ అయినా సరే నేను చెప్పేటట్టు నేను చెప్పినట్టు మెజర్మెంట్స్ తీసుకొని కొలత బ్లౌజ్ని కొలుచుకుంటూ ఇలా పేపర్ కట్ చేసుకోండి. ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ బాణం గుర్తు దగ్గర లింక్ అనేది పెట్టాను. ఆ లింక్ని క్లిక్ చేస్తే ఫుల్ వీడియో వచ్చేస్తుంది. చాలా ఈజీగా నేర్పించాను. సో ముందుగా ఇప్పుడు ఈ వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching.